అందరికీ నమస్కారం. నా పేరు పవిత్ర, Srikalahasti నియోజకవర్గం, janasena పార్టీ.
సావిత్రిబాయి పూలే బ్రిటిష్ వారితో మానవ హక్కుల కోసం, మహిళా విద్యాభివృద్ధి కోసం, అంటరానితనం మీద ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసిన మహిళ.
మన భారతదేశంలో ఉన్న మహిళల అభివృద్ధి కోసం కృషించిన, అదేవిధంగా భారతదేశపు ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది.
1848వ సంవత్సరంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించిన గొప్ప ధైర్యశాలి.
ప్రతి ఒక్క మహిళ కూడా తన ధైర్య సాహసాలు నింపుకొని అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని పేరు పేరున కోరుకుంటున్నాను. జై janasena, జై హింద్, జై janasena.
అందరికీ నమస్కారం. నా పేరు పేట శారద, Srikalahasti నియోజకవర్గం, janasena పార్టీ. భారతదేశంలో ఆడవాళ్ల హక్కుల కోసం ఎన్నో అవమానాలు పడిన సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, మణి, దినేష్, కల్లిపూడి వెంకటేష్, ప్రదీప్ కుమార్, మహేష్, నవీన్, భానుప్రకాష్, మునిచంద్ర, సాయి, వీర మహిళలు పేట శారద, పవిత్ర, పేట బత్తెమ్మ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన ఆడవాళ్ళు ఆమెలాగానే ధైర్యంగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై janasena, జై janasena.